నా మాట విని లోకమును ద్వేషించారనుకో, నీ కోసం నేను ప్రాణం పెట్టే స్నేహితుడిని అవుతాను. హల్లెలూయా. బహుశా అర్థం కాలేదు. ఆయన మన స్నేహితుడిగా ఉంటానంటున్నాడు. I will be your friend if you abide in my words. దేవునికి నువ్వు స్నేహితుడిగా ఉండాలంటే నువ్వు చేయవలసిన పని ఏంటో చెప్పనా? రిచ్గా బ్రతకాలి. స్పిరిచువల్ రిచ్నెస్ మెయింటైన్ చేయాలి. స్పిరిచువల్ మెచ్యూరిటీ మెయింటైన్ చేయాలి. స్పిరిచువల్గా ఎలా అంటే కింద స్థాయిలో ఉండకూడదు, చిల్లరగా గొడవలు పెట్టుకోకూడదు, ప్రతి చిన్నదానికి టెన్షన్ పడిపోకూడదు. బైబిల్ చెప్పిన మాటలు మీరు గమనించండి. నేను మళ్ళీ చదువుతాను చూడండి. నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారం మీరు ఒకరినొకడు ప్రేమించవలనటే, ఎవరిని ఒకరినంటే మీరు ఒకరినొకరు ప్రేమించాలి. భార్య భర్తను ప్రేమించాలి, భర్త భార్యను ప్రేమించాలి, పిల్లలు తల్లిదండ్రులు ప్రేమించాలి, తల్లిదండ్రులు పిల్లలను ప్రేమించాలి, సంఘములో సంఘ కాపరిని సంఘస్థులు ప్రేమించాలి, సంఘస్థులు సంఘ కాపరిని ప్రేమించాలి, కాపరి సంఘస్థులను ప్రేమించాలి. ఎక్కడ చూసినా ఏం కనపడాలి? ప్రేమ కనపడాలి. ఒకరినొకరు నేను మిమ్మల్ని ఎలా